నా అంత డాన్స్ పిచ్చోళ్ళు ఎవరుండరు, పాట వస్తే మాత్రం అస్సలు ఆపుకోలేను.
Prasad.
నేను భరత్ మన వికాస్తో కలిసి మోహన్ బాబు యూనివర్సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాం. లోపలికి వచ్చాక ఆ కాన్సెప్ట్ ని ఆ వైబ్ ని అయితే ఎంజాయ్ చేయాలని చూస్తారు. కానీ మేము మాత్రం డైరెక్ట్ గా అమ్మాయిల పక్కకి అయితే వెళ్ళిపోయాం. అంటే మేము వెళ్ళింది ఆ అమ్మాయిల కోసం కాదు, ఆ అమ్మాయిల మధ్యలో డిస్ప్లే అయితే ఉంది. సో దాని దగ్గరికి వెళ్ళి ఒక మంచి క్లిప్ తీసుకుందామని అయితే వెళ్ళాం.
రే చిన్న సెకల్లేవురా నీలో.
అక్కడే వికాస్ వాళ్ళ ఫ్రెండ్ గౌతమ్ అయితే ఉన్నాడు. వీడు ఆల్రెడీ అమ్మాయిలకు లైన్ వేస్తున్నాడు.
అంటే అది.
ఇక్కడ ఒక్కో బ్యాచ్ మామూలుగా అయితే ఎంజాయ్ చేయాల, వాళ్ళని చూసి నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. ఇదంతా కలిపి ఇంకొక వీడియో అయితే పెడతా, అది కూడా మీకు కావాలని కామెంట్ చేస్తేనే పెడతా. నాకు తెలిసిన మా తమ్ముడు వాళ్ళు అయితే కనిపించారు, వాళ్ళందరికీ హాయ్ చెప్పేసి నెక్స్ట్ డాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నా. అలా వెయిట్ చేస్తూ ఉన్నానో లేదో ఇంతలో క్రాకర్స్ అయితే బ్లాస్ట్ చేశారు. ఆ క్రాకర్స్ అయితే చూసి దానికి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. ఇంతలో మన శివమణి గారు వచ్చేసి బ్యాండ్ అయితే వాంచి పడేశారు. మొత్తానికి మంచి మంచి సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. మా వాళ్ళు అయితే ఫుల్ గా డాన్స్ చేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను మాత్రం ఏం చేయాలని ఆలోచిస్తా ఉన్నా.
మాకంటే పండగ ఫ్రెండ్స్.
మొత్తానికి మంచి సాంగ్ అయితే ప్లే చేశారు. మేమైతే ఇంకా డాన్స్ స్టార్ట్ చేసాం. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.